హలో, అన్నపూర్ణ కిచెన్కు స్వాగతం. నా పేరు అన్నపూర్ణ. ఈరోజు మీకు నువ్వుల వడియాలు చూపిస్తాను. దానికి కావలసిన పదార్థాలు: నువ్వులు ఒక కప్పు, జీలకర్ర, సాల్టు, కారము, మినపప్పు పౌడర్ చేసుకొని ఉంచుకోండి. ఇందులో జీలకర్ర half spoon, salt half spoon, ఒక స్పూను కారం, మినపప్పు పొడి మినప పౌడర్ రెండు స్పూన్లు. ఇందులో మనకు వాటర్ కలుపుకుంటూ ఉండకొచ్చేదనుక చూసుకోవాలి. తక్కువ పడితే మళ్ళీ వేసుకోవచ్చు. మనకి ఇలా ఉండ రాలేదనుకోండి, మళ్ళీ ఇంత పౌడర్ మినప పౌడర్ వేసుకోవాలి. వాటర్ కొంచెం కొంచెం పోయాలి. ఇలా ముద్దకొచ్చేదనక కలుపుకోవాలి. ఇలా చిన్న చిన్న ఉండలు చేసి ఇలా రౌండ్గా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. నీళ్ళు రాసి చేసుకుంటే మంచిగా తొందరగా వస్తాయి వడియాలు. నువ్వుల వడియాలు ఇలా చేయాలి. ఇవి ఎండకు పెట్టాలి, రెండు రోజులు ఎండాలండి. ఎండిన తర్వాత ఎలా వేపుకోవాలో నేను చెప్తాను. నువ్వుల వడియాలు ఎండినవి. ఎండ బాగా చాలా కొడితే ఒక్క రోజులో ఎండినాయండి. ఇలా గట్టిగా అయితే చాలు. ఇప్పుడు ఆయిల్ స్టవ్ మీద పెట్టి వేయించుదాము. ఆయిల్ వేడయిందండి. నాలుగైదు ఒక్కసారి వేసినా ఏం కాదు.
రెడ్ కలరు రావాలి. మీరు ఒకేసారి గోలియకుండా ఏం లేదు, మనకి ఎన్ని పడతాయో అన్నీ రోజు ఇన్ని గోలించుకోవచ్చు. ఎండిన తర్వాత ఒక డబ్బాలో పోసుకొని ఉంచుకుంటే మనకు పప్పు కూర, సాంబారు వాటికి చాలా బాగుంటుంది. ఇవి వట్టిగా తిన్నా బాగుంటాయండి, పిల్లలు లైక్ చేస్తారు. స్టవ్ బంద్ చేసి తీద్దాం. ఇట్లా రెడ్ కలర్ రావాలి. ఇగో ఇట్లా రెడ్గా గోలించుకోవాలండి. మనకి ఎన్ని అవసరం ఉంటే అన్నీ ఎప్పటికప్పుడు గోలించుకుంటే చాలా బాగుంటాయి. నువ్వుల వడియాలు రెడీ. మీరు ట్రై చేయండి, టేస్ట్ చేయండి, నచ్చితే షేర్ చేయండి. Tata, bye bye. Next వీడియోలో కలుద్దాం.